హాయ్ అండి, ఇడ్లీ పులిహోర అన్నము, కొర్రలు, దొండకాయ పచ్చడి, సాంబార్ చేసుకుందాము. ఇడ్లీలు అయితే ఒక కప్పు మినప పొట్టుపప్పు తీసుకుంటే మూడు కప్పులు రవ్వ వేసుకున్నాను. ఇడ్లీ పాత్రలో గ్లాస్ నీళ్ళు పోసి స్టవ్ పైన పెట్టుకొని ఇలా ప్లేట్లన్నీ కూడా వాటర్తో కడిగి వేసుకుంటే సరిపోతుంది. ఎటువంటి ఆయిల్ అప్లై చేయవలసిన అవసరం లేదు. స్టవ్ మీడియంలో పెట్టి ఉడికించుకుంటే త్వరగా ఉడికిపోతుంది. కొమ్ము శనగలు మొలకలు ఎత్తాక నేను పులిహోర అన్నం కోసం అయితే కొద్దిగా వాటర్ పోసి ఆ వాటర్ అందులోనే ఇంకిపోయేటట్టు ఉడికించుకుంటున్నాను. చింతపండు కాసేపు నానబెట్టుకుంటే మనకు గుజ్జు అనేది త్వరగా వస్తుంది. ఇలా వడగట్టుకొని సైడ్ పెట్టుకొని స్టవ్ పైన కళాయి పెట్టుకోవాలి. మనకి ఉడికిపోయాయి. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఎండు కొబ్బరి, ఎండుమిరపకాయలు, ఇది పులిహోర అన్నంకి మనం ఈ పొడి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ధనియాలు, జీలకర్ర, ఒక గుప్పిడంతా కరివేపాకు వేసి ఒక రెండు స్పూన్ల వరకు నువ్వులు, ఒక స్పూన్ వరకు ఆవాలు వేసి వేయించి మిక్సీ జార్లో తీసుకోవాలి, పొడి చేసుకోవాలి. అదే కళాయిలో కొద్దిగా ఆయిలు, శనగపప్పు, ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, కాజు, ఆ ఉడికించుకున్న కొమ్ము శనగలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు, ఆ గుజ్జు చింతపండు గుజ్జు అంతా వేసేసి అది పిండగా ఇంకా ఉంటుంది చింతపండు గుజ్జు, అది సాంబార్లో వేద్దాము. కొద్దిగా అల్లం వేసి పొడి చేసుకుందాము. ఈ నువ్వులు, కొబ్బరి కొద్దిగా ఇంగు వేసుకొని ఆ ఇంగువ వేసిన తర్వాత బాగా పోపు అనేది కలుపుకొని చల్లగా చేసుకున్న రైస్ అంతా కూడా వేసి ఈ మిక్సీ జార్లో మనం కొబ్బరి నువ్వులంతా కూడా లైట్గా కొంచెం బరకగా పొడిలా చేసుకొని ఈ పులిహోర అన్నంలో వేసి కింద దించేసుకోవడమే, చాలా బాగుంటుంది. ఇడ్లీ ఉడికింది ఉడకంది చేయి పెట్టినట్లయితే అంటకపోతే ఉడికినట్లే. వేరే కళాయి పెట్టుకొని ఎర్రపప్పు, పెసరపప్పు, నువ్వులు, పుట్నాలు, శనగపప్పు, లవంగ, దాల్చిన చెక్క, యాలుక్కాయ, ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసి కాసేపు వేపుకొని మిక్సీ జార్లో తీసుకోవాలి. అదే కళాయిలో కొద్దిగా ఆయిల్, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొద్దిగా పసుపు, కొంచెం ఇంగువ, చింతపండు గుజ్జు అనేది వేసుకున్నాను కొంచెం. ఆ పిండగా వచ్చింది పులిహోర అన్నంలోకి పిండగా ఉన్న పిప్పులో నుంచి ఇంకాస్త వాటర్ పోసి పలచగా చింతపండు గుజ్జు పిండి సాంబార్లోకి అయితే పనికొచ్చింది. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మనకి ఆ పప్పులన్నీ కూడా పొడి చేసి కొద్దిగా పచ్చి కొబ్బరి వేసుకొని ఇంకాస్త వాటర్ పోసి మెత్తగా రుబ్బుకొని ఇలా సాంబార్లో వేసి కాసేపు మరిగించుకుంటే ఇడ్లీ పైకి చాలా బాగుంటుంది. ఇడ్లీలన్నీ కూడా స్టవ్ బంద్ చేసినాక వెంటనే తీయకుండా పాత్రలోనే ఉంచినట్లయితే ప్లేట్లు అతుక్కోకుండా వస్తాయి. ఇడ్లీలు అయితే దూదిల్లాగా ఉన్నాయండి. ఒక కప్పు మినపప్పు పొట్టి తీసుకుంటే మూడు కప్పులు రవ్వ వేసి చూడండి. ఎవరైనా ఏ పప్పు అయినా. ఇది దొండకాయ పచ్చడి అండి, టైం లేక చూపించలేదు, ఇంకోసారి చూపిస్తాను. టేస్ట్ అదిరిపోయింది దొండకాయ పచ్చడి. కొర్రలండి, ఒక్కొక్కరు కొర్రలు, ఒక్కొక్కరు పులిహోర అన్నం, ఎవరికి ఏది నచ్చితే అలా ఇలా చేసేస్తూ ఉంటాను. టేస్ట్ అదిరిపోయింది. హాయ్ అండి, నేనైతే మార్నింగు మినపప్పు నైట్ నానబెట్టి చిన్న చిన్న పునుగుల్లాగా వేసాను. వంకాయ టమాటో వేసి పచ్చడి అయితే చేశాను, చాలా బాగుంది. కానీ మా ఇంట్లో లంచ్కి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు మూడు బాక్సులు తీసుకెళ్ళాలంటే బద్దకిస్తారండి. అందుకని వాళ్ళ కోసము ఇలా కొద్దిగా పోపేసి రైసు పెడుతున్నాను లంచ్కి. కొద్దిగా ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, జీడిపప్పు. నేను మార్నింగు పునుగుల కోసమని వంకాయ పచ్చడి చేశాను చట్నీలాగా. ఆ చట్నీ కాస్త వేసేసి రైసు కొద్దిగా చల్లగా చేసుకొని ఆ రైస్ అయితే వేస్తున్నాను. కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుందాము, రైస్కి సరిపోవాలని కొద్దిగా సాల్టు. మనకి ఆ చట్నీలో కారం ఉంది, చాలా ఎక్కువగానే ఉంది కాబట్టి నేను కారం పొడి వేసుకోలేదు. కొద్దిగా గరం మసాలా, కొద్దిగా సాల్టు, అంతేనండి. ఇలా బాగా కలిపేసి కింద దించుకొని ఒక నిమ్మకాయ హాఫ్ చెక్క వరకు పిండేసుకుంటే మనకి పుల్ల పుల్లగా బాగుంటుంది. వంకాయ చట్నీ చాలా టేస్ట్గా ఉంది. ఇక పునుగుల మీద కూడా అదే ఉంటుంది. నేనైతే ఇంకా పెరుగు సైడ్కి కర్రీసు పెడతాను. దొండకాయ వేపుడు కూడా చేశాను. కానీ వాళ్ళు పట్టుకెళ్ళరు. ఏదైనా ఒక్కటే బాక్స్ పెట్టు, ఒక స్పూన్ పెట్టు అంతే. ఇంకా నాలుగు బాక్సులు పట్టుకెళ్ళి ఇప్పుకొని తినాలంటే మా పిల్లలకి సిగ్గు, అంతకి మించింది. ఒక బాక్స్ అయితే అంత వెయిట్ ఉండదనే ఆలోచన. ఇలా ఎవరు ఉంటారో ఉండరు కానీ మా పిల్లలైతే ఏదో ఒక్కటే కట్టమంటారు. అందుకే ఎప్పుడు పులిహోర అన్నం, జీడిపప్పు అన్నం, జీలకర్ర అన్నం, వామన్నం, క్యారెట్ రైస్, బీట్రూట్ రైస్ ఇవే పెడుతుంటా. చట్నీ అయితే అద్దరిపోయిందండి. పునుగులు కూడా ఒట్టి మినపప్పుతోనే కొద్దిగా జీలకర్ర వేసేసాను, అద్దరిపోయింది. ఇంకా అదే కళాయిలో దొండకాయ ఫ్రై కూడా చేస్తాను. పునుగులు వేసిన తర్వాత కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, ఆవాలు, జీలకర్ర బాగా ఏగవలసిన అవసరం లేదండి, ఎందుకంటే మనకు దొండకాయ కూడా బాగా వేపుకుంటాం కాబట్టి. కొద్దిగా పసుపు వేసి ఉల్లిగడ్డ కొంచెము ఏగక ముందే వేసాను. కొద్దిగా సాల్ట్ వేసి మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఈ వేపుకుంటే సరిపోతుంది. నేను గరం మసాలాలో ఎక్కువగా ఎల్లిగడ్డ వేసాను కాబట్టి, ఇంకా లేకపోతే ఎల్లుల్లి కారం వేస్తే ఇంకా బాగుంటుంది. ఈ గరం మసాలాలో ఎల్లిగడ్డ ఎక్కువ వేసి పొడి చేసుకున్నాను కాబట్టి ఆ సువాసనతోనే బాగుంటుందని నేను ఇంకా ఎల్లిగడ్డ కారం వేయకుండా కారం పొడి కొద్దిగా గరం మసాలా వేసాను. ఇలా ఫ్రై చేసి కింద దించేసానండి. టేస్ట్ అయితే దొండకాయ కూడా చాలా చాలా బాగుంది. ఇక ఒకే వీడియోలో ఇవన్నీ చేసి పెట్టేసి పిల్లలకి నచ్చితే కలుపుకొని తింటారని సపరేట్ పెట్టాను ఇంకా.